హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో పశుపతినాథ్ ముక్తినాథ్ యాత్ర గురించి తెలియచేస్తున్నాము. పశుపతినాథ్ ముక్తినాథ్ యాత్ర యాత్రికులకు ఆనందాన్ని అందిస్తుంది. పశుపతినాథ్ తీర్థయాత్రనందు ఖాట్మండూలో ప్రసిద్ధ శివాలయం పశుపతినాథ్, ముక్తినాథ్లోని మహావిష్ణు దేవాలయం మరియు ముక్తినాథ్ మార్గంలో పోఖ్రాలో గుప్తేశ్వర్ గుహాలయం ఉన్నాయి. యాత్రలో నేపాల్ ప్రవేశానికి ఏ విధమైన వీసా, పాస్పోర్ట్ అవసరం లేదు. యాత్రికులు బీహార్ రాష్ట్రంలో మనదేశ సరిహద్దు రైల్వే స్టేషన్ రక్సల్ వరకు రైలులో ప్రయాణించి సరిహద్దు దాటి నేపాల్ సరిహద్దు పట్టణం బీర్జంగ్నకు పిమ్మట రాజధాని ఖాట్మండు బస్సు లేదా టాక్సీలో చేరవలసి ఉంటుంది. రక్సెల్ దేశంలోని అన్ని ప్రధాన పట్టణాల నుండి రైలు సౌకర్యం ఉంది. ఆర్థిక స్తోమత కలవారు ఢిల్లీ నుండి ఖాట్మండు విమాన ప్రయాణం చేసి చేరవచ్చును. ఖాట్మండూలో యాత్రికుల వసతి సౌకర్యం నిమిత్తం నిర్మించిన ఎనభై రెండు గదులతో ధర్మశాల మరియు అనేక బడ్జెట్ మరియు స్టార్ హోటల్స్ ఉన్నాయి. పశుపతినాథ్ తోపాటు అనేక ఆలయాలున్న ఖాట్మండు నేపాల్ రాజధాని. పశుపతినాథుని దర్శించినంతనే భక్తి భావన పెరుగుతుంది అనడంలో సందేహం లేదు. పశుపతినాథ్ ఆలయ సముదాయంలో వివిధ ఆలయాలున్నాయి. ఆలయ ప్రాంగణంలో వాసుకినాథ్ ఆలయం, ఉన్మత్త భైరవ ఆలయం, సూర్యుని ఆలయం, కీర్తిముక్త భైరవాలయం, హనుమాన్ ఆలయం, నూట ఎనభై నాలుగు శివలింగాల సముదాయమున్నాయి. ప్రాంగణం వెలుపల రామమందిరం, విరాట్ స్వరూపాలయం, ప్రపంచంలో అరుదుగా కనిపించు శేషతల్పంపై శయనభంగిమలో కోనేటినందు తేలియాడు మహావిష్ణువు రూపమైన బుధ నీలకంఠ ఆలయం, ద్వాదశ జ్యోతిర్లింగ ఆలయం, గుహేశ్వరి ఆలయాలు ఉన్నాయి. పురాణాల ప్రకారం యాత్రికులు నంది శరీరభాగాలు పడిన ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని పంచకేదార్ క్షేత్రములతో పాటు తలభాగం పడిన ఖాట్మండుకు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోని సూర్యాభినాయక్ నందున్న దౌలేశ్వర్ మహాదేవ్ ఆలయాన్ని దర్శించాలి. పశుపతినాథ్ ఆలయం నేపాల్ రాజధాని ఖాట్మండు నుండి మూడు కిలోమీటర్ల దూరంలో దేవ్ఫటాన్ నందు బాగమతి నది ఒడ్డున ఉంది. శివలింగం దర్శనానికి మాత్రమే అనుమతించబడుతుంది. ఫోటోలు మరియు వీడియోలు తీయడానికి అనుమతించబడదు. స్వయంభూ పశుపతినాథుని ప్రత్యక్షంగా దర్శించాలి. గర్భగుడిలో పంచముఖ, ఐదు ముఖాలు, పశుపతినాథ్ శివలింగ నమూనా గర్భగుడిలో ఉంది. పశుపతినాథ్ శివలింగాన్ని పంచముఖ శివలింగమని పిలుస్తారు. ఐదు ముఖాలు ప్రత్యేకమైనవి మరియు భిన్నమైనవి. ఐదు ముఖాలతో ఆరు అడుగుల ఎత్తైన పశుపతినాథ్ శివలింగం నాలుగు ముఖాలు నలుదిక్కులు చూస్తూ నాలుగు వేదాలకు ప్రాతినిధ్యం వహిస్తాయి. ప్రతి ముఖం కుడిచేత్తో రుద్రాక్షమాల, ఎడమచేత్తో కమండలం ఉంటాయి. ఈశానని పిలవబడే ఐదవ ముఖం శివశక్తులు కలిసి నిరాకారమని చెప్పబడింది. ఇది శక్తివంతమైన శాశ్వతమైన జ్ఞానాన్ని మరియు మోక్షాన్ని ప్రసాదిస్తుంది. పశుపతినాథ్ ఆలయంలో మూలవిరాట్ నలుగురు అర్చకులు మాత్రమే స్పృశించే అధికారం ఉంది. పశుపతినాథ్ ఆలయ ప్రాంగణములో కల యాభై ఒకటి శక్తిపీఠాల్లో ఒకటైన గుహేశ్వరిదేవి ఆలయం తాంత్రిక పూజలకు ప్రసిద్ధి. పట్టణానికి ఇరవై కిలోమీటర్ల దూరములో పార్దిపింగ్ గ్రామమునకు కిలోమీటరు దూరంలో దక్షిణకాళీ ఆలయంలో మంగళవారం, శనివారం జంతుబలులు ఇస్తారు.
పార్వతి ప్రతిరూపమైన భగవతి లేదా దుర్గాభవానీ పేరుతోగల మనకామనాలయం గోర్ఖా జిల్లా క్వైంట్ గ్రామంలో కొండపై ఉన్నది. ఆలయంలో దేవిని నిర్మల మనస్సుతో కొలచినట్లయితే కోరికలు సిద్ధిస్తాయి. కావున మనకామనాదేవి అని పిలుస్తారు. పశుపతినాథ్ ఆలయానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో శివపురికొండల పాదభాగంలో బుధనీలకంఠ ఆలయంలో శేషతల్పంపై పవళించిన భంగిమలో ఆకాశం వంకచూచు నీటిపై తేలియాడే అద్భుతమైన విష్ణుమూర్తి విగ్రహముంది. అగ్నిపర్వతపు నల్లరాయిపై విష్ణుమూర్తి విగ్రహం చెక్కబడింది. విష్ణువు విగ్రహం క్రింద శివుని ప్రతిరూపం ఉన్నదని స్థానిక కథనం. దౌలేశ్వర్ మహదేవ్ ఆలయం పట్టణానికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో సూర్యబినయక్ పట్టణంలో ఉంది. ఖాట్మండూకు సుమారు పన్నెండు కిలోమీటర్ల దూరంలో భక్తాపూర్ జిల్లా చెంగుగ్రామం చేరువలో చంపక చెట్ల అడవినందు కొండపై భాగాన చెంగునారాయణ్ ఆలయమున్నది. అన్యాలయాలలో ఫోటోగ్రఫీ, వీడియోలు తీయుటతో పాటుగా ఇతర మతస్థుల ప్రవేశం, అర్చనలు నిషిద్ధం. మహావిష్ణువు స్వయంభూగా వెలసిన ఎనిమిది దివ్యక్షేత్రములలో గండకినది తీరంలోని ముక్తినాథ్ ఒకటి. ముక్తినాథ్ చేరుటకు కల రెండు మార్గాలలో మొదటిది బీహార్ రాష్ట్రంలోని గోరఖ్పూర్ రైలు లేదా విమానంలో ప్రయాణించి అచ్చటి నుండి తొంభై కిలోమీటర్ల దూరంలో కల సోమాలి వద్ద నేపాల్ సరిహద్దు దాటవలెను. సోమాలి నుండి పోఖ్రా రెండు వందల యాభై కిలోమీటర్లు ప్రయాణించి పోఖ్రానందు బస చేయవలెను. మరుసటి రోజు నూట డెబ్బై కిలోమీటర్లు రోడ్డు లేదా విమానం ద్వారా ప్రయాణించి జాన్సన్ ద్వారా ముక్తినాథ్ చేరి పిమ్మట పోఖ్రా, కాఠ్మండు, బీర్జంగ్, రక్సెల్ మార్గములో తిరిగిరావచ్చు. రెండవ మార్గంలో కాఠ్మండు నుండి టాక్సీ లేదా విమానంలో రెండు వందల ఐదు కిలోమీటర్లు దూరంలోని పోఖ్రాకు చేరుకుని పోఖ్రాలో బస చేసి నూట డెబ్బై కిలోమీటర్లు పదిగం ప్రయాణంతో ముక్తినాథ్ చేరవచ్చు. పోఖ్రా నుండి ముక్తినాథ్ చేరు మార్గంలో యాత్రికులు జాన్సన్ వద్ద వాహనం మారవలసి ఉంటుంది. యాత్రికులు మరల కాఠ్మండు చేరి స్వస్థలం చేరవచ్చు. ముక్తినాథ్ మహావిష్ణువు నూట ఎనిమిది దివ్య దేశములలో ఒకటి మరియు సప్త ముక్తి క్షేత్రములలో ఒకటి. నేపాల్ దేశంలో చార్ ధామ్ క్షేత్రాల్లో బార్షా, పశుపతి మరియు రుహు క్షేత్రములతో పాటు నాల్గవ క్షేత్రం విష్ణు పురాణం నందు గండకీ మహత్యంలో ముక్తినాథ్ గురించి వివరించబడింది. శ్రీదేవి, భూదేవి సమేత మహావిష్ణువు ముక్తిని ప్రసాదించునని అందువల్ల ఈ క్షేత్రానికి ముక్తినాథ్ అని పేరు వచ్చినట్లు ఆలయంలో గోదాదేవి, రామానుజ విగ్రహాలు శ్రీ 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 శతగోప రామానుజ జీయర్ స్వామి ప్రతిష్ఠించినట్లు తెలియుచున్నది. వైష్ణవ సాంప్రదాయ మూలమైన ఈ ఆలయం బౌద్ధగురువు పద్మసంభవుడు యోగం చేసినందువల్ల బౌద్ధులకు కూడా పవిత్రమైంది. ముక్తినాథ్ క్షేత్రం నుండి శాలిగ్రామములు లభించు గండకీనది దిగువకు ప్రవహిస్తుంది. సతీదేవి శరీర భాగాలలో నుదుటి భాగం పడిన ఈ ప్రదేశం గండకీచండి పేరుతో భైరవుడు చక్రపాణిగా ప్రసిద్ధమైనారు. ఆలయ ప్రాంగణంలో నూట ఎనిమిది వృషభ ముఖాల నుండి నూట ఎనిమిది వైష్ణవ క్షేత్రాల పుష్కరిణుల నీరు గొట్టాల ద్వారా ప్రవహిస్తుందని నమ్మకం. హిందువులు మరియు బౌద్ధులు ఈ ప్రదేశం భూమి, గాలి, అగ్ని, నీరు మరియు ఆకాశంలను పంచభూతముల కలయికని నమ్ముతారు.
సాలగ్రామములు గండకి నది తీరంలోనే లభ్యమవుతాయి. సాలగ్రామాలు మహావిష్ణువు రూపంగా నమ్ముతారు. సాలిగ్రామం రంగు మహావిష్ణువు రూపం పేరు సూచిస్తుంది. తెలుపు వాసుదేవునికి, నలుపు విష్ణువుకు, ఆకుపచ్చనారాయణుడికి, నీలం కృష్ణుడికి, బంగారు మరియు ఎరుపు నృసింహుడికి, పసుపు వామనుడి రూపాలు సూచిస్తాయి. సాలిగ్రామంలో విష్ణువు ఆయుధ చిహ్నాలు శంఖం మరియు చక్రం యొక్క వివిధ ఆకారాలలో కనపడతాయి. సాలిగ్రామాలు గుండ్రంగా నున్నగా ఉంటాయి. తాబేలు ఆకారంలో నోరు తెరుచుకుని ఉంటాయి. సాలిగ్రామాలలో విష్ణువు లేదా ఆయుధ రూపాలు కనిపిస్తాయి. సాలిగ్రామ మహత్యం కథనంతో పాటు ముక్తినాథ్ క్షేత్ర పూర్తి కథనంలో చూడవచ్చు. బౌద్ధ భిక్షువు ఇచట పూజాదికాలు నిర్వహిస్తారు. గుప్తేశ్వర్ మహాదేవ్ గుహాలయం మూడు కిలోమీటర్ల పొడవైన నేపాల్లో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. గుహ పోఖ్రాలోని ఆనకట్ట వైపు నుండి చేరుకోవచ్చు. గుహాలయం డేవిస్ జలపాతం ప్రవహించు త్రోవలో ఉంది. యాత్రికులు ముక్తినాథ్ యాత్రనందు పోఖ్రానందు బస చేసినప్పుడు గుప్తేశ్వర్ మహాదేవ్ గుహాలయం దర్శిస్తారు. గుహలో దేవతా విగ్రహాలు ఎన్ని సంవత్సరాల నుండి ఉన్నాయో తెలియదు. స్థానిక కథనం ప్రకారం ఈ గుహాలయం సుమారు ఆరు వందల సంవత్సరములకు పూర్వం స్థానిక ప్రజాసమూహంచే కనుగొనబడిందని తెలుస్తున్నది. గుహలో హిందూ దైవాలు శివుడు, పార్వతి, నాగేశ్వర్, సరస్వతి చిత్రాలు, విగ్రహాలతోపాటు స్వయంభూ శివలింగం కనుగొనబడ్డాయి. గుహ రెండు భాగాలుగా విభజించబడింది. వర్షాకాలంలో జలపాతం ద్వారా ప్రవహించు నీటివల్ల సందర్శకులకు ఆపదలు కలుగకుండా రెండోగది మూసివేస్తారు. గుహ లోపల చీకటి మార్గంలో చిన్నాలయాలు చూడవచ్చు. ప్రస్తుతం గుహలో వెలుగు నిమిత్తం విద్యుత్ దీపాలు ఏర్పాటు చేసినా గుహలో చీకటి వల్ల గుహ లోపలి భాగం గమనించడానికి తగినంత వెలుగు ఇవ్వవు. కావున యాత్రికులు గుహలో నిశితంగా చూడటానికి టార్చ్ లైట్ తీసుకువెళ్లాలి. రెండవ గది మార్గంలో ముందుకు సాగి లోహపు మెట్ల మీదుగా జలపాతం చేరవచ్చు. సందర్శకులు మెట్లు దిగుతున్నప్పుడు జలపాతం యొక్క గర్జనను వినవచ్చు మరియు మెట్లు జారుడుగా ఉన్నందున జాగ్రత్తగా ఉండాలని సూచించబడింది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.